అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారు బెల్గావి సిడబ్ల్యూసి
యలహంక టౌన్ అధ్యక్షుని పెంకిపల్లి బాబు.
ఖర్గే గారు, మన సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, కేసీ వేణుగోపాల్ గారు సిడబ్ల్యూసి బెల్గావిలా బీజేపీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారినే పార్లమెంట్ల నిండు సభల హేళన చేస్తూ కించపరుస్తూ ఏదైతే వారు మాట్లాడినరో వారిపైన తక్షణమే చర్యలు తీసుకోవాలి, రాజీనామా చేయాలి, బర్తరఫ్ చేయాలనే ఒక డిమాండ్తోని, అదే కాకుండా రాజ్యాంగం పేరు పైన మత కల్లోలాలు, రాజ్యాంగాన్ని మార్చి ఏదైతే ప్రభుత్వ సంస్థలు పిఎస్యులు అని అంటారు వాటిని ప్రైవేటైజేషన్ చేయాలి, ఒక డిక్టేటర్షిప్ పాలన తీసుకురావాలి. అందుకే అప్పుడు ఏమన్నారు, పోయిన ఎలక్షన్ చార్సో పార్ అని ఒక నినాదం తీసుకుంది బీజేపీ. అంటే ఆర్టికల్స్ కానీ కుంగు తొక్కుతున్నారు, కించపరుస్తున్నారు, అవమానిస్తున్నారు, మార్చాలనుకుంటున్నారు, కాపాడు కాపాడాల్సిన అవసరం మనకుంది రాజ్యాంగాన్ని అని చెప్పుకుంటూ ఆ పాదయాత్ర చేస్తే వాళ్ళు నాలుగు వందలని కాస్త తీసుకొచ్చి రెండు వందల నలభైలా మనం అడ్డుగట్ట చేసినాము. ఇంకా కొన్ని రాష్ట్రాలు కొంతమంది ఇంకా పని అక్కడ చేయకపోవడంతో సీటు రాలేదు. కానీ ఇంకొంచెం మన కాంగ్రెస్ పార్టీ అక్కడ గట్టిగా ప్రయత్నం చేసి ఉండుంటే ప్రభుత్వం ఏర్పాటు చేసే విధంగా మన ఈరోజు మన రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయ్యారు. సో మళ్ళా రేపు వాళ్ళకి భయం, ఇప్పుడు ఈసారి రెండు వందల నలభై వచ్చినాయి, రేపు ఇంకా తగ్గిపోతుంది, ఇప్పుడే మన రాజ్యాంగ సవరణ చేసుకోవాలి. మీ రాష్ట్రాల ఇప్పుడు మొన్న డీలిమిటేషన్ పెట్టింది అంటే మన గ్రామంలో మన కార్యకర్తలు అందరూ ఏమై మనకి ఈసీసీ నుంచి ఒక కిట్ వస్తుంది ప్రతి మండలానికి. ఆ కిట్టు ఏంటంటే దాని లోపల గాంధీ గారి ఫోటో, అంబేద్కర్ గారి ఫోటో, ఒక జెండా, ఇంకొక రాజ్యాంగ పుస్తకం. ఇవి ప్రతి ఒక్కరు చేతపట్టుకొని మన ఊర్లో మన గ్రామ పంచాయతీలో ఒక రూట్ మ్యాప్ వేసుకోవాలి. వేసుకొని పొద్దున ఏడింటికే ఒక గంట సేపు మనం తిరుగుకుంటా అక్కడ ఉన్న మన అంబేద్కర్ గారి విగ్రహం కానీ గాంధీ గారి విగ్రహం అని అక్కడ పూలమాలేసి ఆ కార్యకర్తలు అందరూ అక్కడి నుంచి మొదలుకొని ఆ వాడ ఒక డిజైన్ చేసుకున్న రూట్ మ్యాప్లా తిరుగుకుంటూ మన రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి, బీజేపీ వాళ్ళు అన్యాయం చేస్తున్నారు అనేది మనం ఇందాక మాట్లాడుకున్న విధంగా వాళ్ళకి చెప్పుకుంటూ ఆ ఊరు తిరిగి ఆ పక్కన ఊరికి పోతాం. పక్కన పోతే అక్కడ కార్యకర్తలకి మీరు ఈ ఫోటోలు, ఈ జెండా, ఈ బుక్ మళ్ళా వాళ్ళకి అట్లా ఆ ఊరు అయిపోగానే పక్క ఊరు. సో పొద్దున రెండు ఊర్లు, సాయంత్రం రెండు గ్రామ పంచాయతీ, then relay పాదయాత్ర. రాజ్యాంగాన్ని కాపాడే పరిరక్షించే ఒక పాదయాత్ర. దీన్ని మనం చేపడుతూ రానున్న మూడో తారీఖు నుంచి ఇది స్టార్ట్ కాదు. కిట్లన్నీ వస్తాయి, రూట్ మ్యాప్ కూడా దగ్గర దగ్గర విలేజెస్ పెట్టుకొని లాస్ట్ దాంట్లో కూడా చర్చించి ముఖ్యులు ఇంకా మేధావులను కూడా పిలిచి అక్కడ కూడా ఒక సమావేశం పెట్టి ఈ కార్యక్రమం చేయాలనేది ముఖ్య ఉద్దేశం. మరి ఈ కార్యక్రమం ఏఐసిసి పెద్దలు, పిసిసిలు కానీ చాలా సీరియస్గా దీన్ని చూస్తున్నారు. ఏదో ఒక్కడే తూతు మంత్రం పైన తూతు పాలిష్లా చేసి కాదు, చాలా సీరియస్గానే మనం ఈ కార్యక్రమం ఒకటి మనం చేసుకోవాలి. అందుకే ఇన్ఛార్జ్ మనం పెట్టిండ్రు. మీరు అన్ని చూస్తే మండలి ఆల్రెడీ వేరే రాష్ట్రాలలో, దేశంలో వేరే రాష్ట్రాలలో ఆల్రెడీ స్టార్ట్ అయినాయి. ఫస్ట్ స్టార్ట్ అయిన ప్రోగ్రామ్ ఇది ఎక్కడ అంటే మధ్యప్రదేశ్లో అంబేద్కర్ గారి పుట్టిన ఊరు మావో అనే ఒక గ్రామంలో మొత్తం కాంగ్రెస్ పెద్దలు రాహుల్ గాంధీ గారు కానివ్వండి, సోనియా